మహిమ కలుగునుగాక. మనమందరం కూడా ఆయా పట్టణాల నుంచి, ఆయా గ్రామాల నుంచి ఈరోజు మనము దన్నారం అనే గ్రామానికి కూడి వచ్చి ఉన్నాం, చేరి వచ్చి ఉన్నాం.
కూర్చోండి, నెమ్మది చేయండి. కూర్చోండి.
ఇక్కడ స్నేహితులు ఉన్నారు, బంధుమిత్రులు ఉన్నారు, రక్త సంబంధులు ఉన్నారు. ఇలా ఆయా ప్రాంతాల నుంచి ఆయా సమయాలకు మనం బయలుదేరి ఈ వేళకి ఈ ప్రాంతానికి మనం అందరం కూడా చేరుకున్నాం. అట్లయితే ఈ ప్రాంతంలో ఇప్పుడు మనము అందరం కూడా మనుషులము. దయచేసి మనమందరం కూడా ఎవరమంటే మనుషులము. కానీ ఈ మను మనము మనుషులము అనబడుతున్నప్పటికీ మనుషులు రెండు రకాలు. మనుషులు రెండు రకాలు. ఒక రకమేమో బతుకున్నటువంటి వారు, మరొక ఆయననేమో చనిపోయినటువంటి వారు. అట్లయితే నిన్నటి వరకు మొగలయ్య గారు బ్రతికి ఉన్నారు, మొగలయ్య గారు బ్రతికి ఉన్నారు కనుక ఆయనను మనము శవము అని కానీ డెడ్ బాడీ అని కానీ మనం పిలవలేం.
కూర్చోండి. అందరు కూర్చోండి. పాత్ర పడ
కానీ ఎప్పుడైతే ఆ మొగలయ్య గారి దేహంలో నుండి, శరీరంలో నుండి ఎప్పుడైతే కంటి కనబడేటువంటి ఆత్మ బయటికి వెళ్ళిపోయిందో, ఇప్పుడు అతన్ని మనము మనిషి అని పిలవట్లేదు, మనిషి అని పిలవట్లేదు.
మీరు.
ఎందుకు అంటే మనిషికుండే కాళ్ళు మొగలయ్య గారికి ఉన్నవి, మనిషికుండే చేతులు మొగలయ్యకున్నవి, మనిషికుండే కళ్ళు మొగలయ్యకున్నవి. మనిషికి అనగా ఇప్పుడు బతుకున్నటువంటి మనకు ఏవేవైతే ఉన్నవో ఆ సకల అవయవాలు ఎవరికున్నవంటే మొగలయ్యకున్నవి. కానీ మనమందరమేమో బ్రతికి ఉన్నాము, మొగలయ్యను మాత్రము చనిపోయాడు అని అంటున్నాం. అనగా మనమందరమేమో ఒకవైపు అయిపోయాము, ఆయన ఒక్కడు ఒకవైపు పోయాం. ఇప్పుడు నేను వచ్చినా మీరందరూ వచ్చినా నా కోసం మీరు రాలే, మీకోసం నేను రాలా. మనమందరం కూడా మరణించినటువంటి మొగలయ్య గారి కోసం వచ్చాం. అట్లయితే ఇప్పుడు వారి భార్య, వాళ్ళ పిల్లలు, వారి రక్త సంబంధాలు కూడా నిన్నటి నుంచి ఓ అని ఏడుస్తా ఉన్నారు. ఎంత ఏడ్చినా, ఎవడు ఏడ్చినా అరే బాబు ఏడు పాపురా అనట్లే ఆయన అంటున్నాడా? ఎందుకంటే బతుకున్న వారికి చచ్చిపోయినటువంటి వారికి తేడా ఏంటంటే, బతుకున్న వారు మాట్లాడితే బతుకున్న వారికి అర్థమవుతుంది. బతుకున్నవాడు నడవగలడు, బతుకున్నవాడు మాట్లాడగలడు, బతుకున్నవాడు చూడగలడు. కానీ చనిపోయిన వాడికి ఏది ఉన్నను ఏది కూడా పనిచేయదు. గల కారణం ఏంటి అంటే నీ కళ్ళు పనిచేయాలి అన్నా, నీ నోరు పనిచేయాలి అన్నా, నీ నీ నాలుక కొట్టుకోవాలి అన్నా, నీ గుండె కొట్టుకోవాలి అన్నా, ఈ సకల అవయవాలు పనిచేయాలి అంటే లోపట ఒక శక్తి ఉండాలి. ఏంటి ఆ శక్తి అంటే దాని పేరు ఆత్మ. అట్లయితే మీ అందరి ఇళ్ళల్లా ఫ్యాన్లు ఉన్నాయి, తర్వాత ఫ్రిడ్జ్లు ఉన్నాయి, కూలర్లు ఉన్నాయి. ఇవన్నీ తిరగాలి అంటే, బల్బు వెలగాలంటే ఏం కావాలి? కరెంట్ అవసరం. ఏ ప్రకారముగా నీకు విద్య ఉన్నా, ఉద్యోగం ఉన్నా, అందమున్నా, బిల్డింగ్ ఉన్నా, కారు ఉన్నా, ఈ లోకంలో నీకు ఎన్నున్నప్పటికీ నువ్వు పని చెయ్యాలంటే, మాట్లాడాలంటే నీ లోపట ఆత్మ ఉండాలి. ఆత్మ లేని శరీరము, ఆత్మ లేని శరీరము కేవలము నిష్ప్రయోజనము, వ్యర్థము అని లేఖనం చెప్తుంది. ఓ మొగలయ్య గారు, ఇల్లు పాడైపోతుంది రా అంటే రాడు ఆయన. మొగలయ్య గారు, నువ్వు నువ్వు లేకపోతే పిల్లలు పాడైపోతారు రా అంటే రాడాయన. ఎందుకంటే నువ్వు పిలిస్తే పలికనటువంటి, రమ్మంటే రానటువంటి లోకంలోనికి వెళ్ళిపోయాడు. అయితే మొత్తం మూడు లోకాలు. ఇప్పుడు మనమందరం కూడా భూలోకంలో ఉన్నాం. ఎవడు కాదన్నా అవునన్నా సత్యం ఇది. మనమందరం కూడా భూలోకంలో ఉన్నాం. అట్లయితే ఈ భూలోకం వచ్చిన తర్వాత రెండు లోకాలు ఉన్నవి. ఒక రెండోది ఏంటని చూస్తే పాతాళ లోకం, రెండవది పాతాళ లోకం, మూడవది పరలోకం. అనగా భూలోకం, పాతాళ లోకం, పరలోకం. ఈ భూలోకంలోనికి తల్లి ద్వారా ఈ లోకంలో వచ్చినాం. అయితే తల్లే లేకపోతే, తండ్రే లేకపోతే ఈ లోకంలోకి మనం వచ్చేవారిమి కాదు. అనగా మన తల్లి ద్వారా, మన తండ్రి ద్వారా మనమందరం కూడా భూలోకంలోకి వచ్చి ఉన్నాం. అవునా కాదా అంటే అవునే అని చెప్పవలసిందే. అట్లయితే ఇప్పుడు మనము పాతాళ లోకం పోవాలి. పాతాళ లోకం ఎవడు పోతాడు అంటే, పాతాళ లోకం అంటే నరకం, నరకం అంటే అగ్నిగుండం. అక్కడ ఏముంటది అంటే బగ్గ బగ్గ మండుచున్న అగ్నిగుండం ఉంటది. ఈరోజు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు చిన్న ప్రశ్న అండి. మనము ఆరు అడుగులున్నాం, ఏడు అడుగులున్నాం, ఐదు అడుగులున్నాం, కానీ ఎండ కొడితే తట్టుకోలేకపోతున్నాం. కానీ చాలా మందికి ఇప్పుడు మొగలయ్య గారిని ఎండకు పెట్టండి, ఒరే బాబు, కొడుకు పేరు ఏం పేరు? అరే సంజువు, ఎండ కొడుతుందిరా, కొంచెం ఫ్యాన్ అంటాడా? అంటాడా? ఒరే సంజువులు, ఎండ కొడుతుందిరా ఫ్యాన్ అంటాడా? గొడుగు బట్ట అంటాడా? అన్నాడు. ఎందుకు అని? ఇప్పుడు నొప్పి అనేది, బాధ అనేది, వేదన అనేది శరీరానికి కాదు సహోదరా సహోదరి. బాధ అనేది, వేదన అనేది నీ శరీరములో ఉన్నటువంటి ఆత్మకై ఉన్నది. అది గుర్తుపెట్టుకో.
అట్లయితే పాతాళ లోకంలోనికి, అగ్నిగుండంలోనికి, నరక లోకంలోకి ఎవడు పోతాడు అంటే తీసుకుపోయేటోడు ఒకడున్నాడు. ఎవడున్నాడు? ఓ తండ్రి ఉన్నాడు. వాని పేరు సాతాను, వాని పేరు పాపము. వాక్యం అంటుంది, విగ్రహారాధికులు, త్రాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, ఆడంగి తలము గలవారు దేవుని రాజ్యమునకు హక్కుదారులు కారు. ఓయ్, నేను సంఘ పెద్దరా అంటాడు. ఈయన పేరు యోసేపు, ఈయన పేరు యేసయ్య, ఈయన పేరు డానియల్. కానీ పొద్దు నుంచి రాత్రిగా కళ్ళు కంపంలో ఉంటాడు. నీవు యోసేపు అయినా, నీ పేరు దానియేలు అయినా, నీ పేరు యేసన్న కానీ నీ తండ్రి సాతానైతే నీ తల్లి పాపం. అయ్యలారా, అమ్మలారా, మీ లోపట జన్మ కర్మ పాపాలు ఉన్నాయి కనుక ఆ జన్మ కర్మ పాపాలే మీ ఆత్మను బగ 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 మండేటటువంటి అగ్నిగుండము తీసుకెళ్ళిపోతున్నాయి. కులంతో పల్లా, మతంతో పల్లా, అందంతో పల్లా. నువ్వు మరణించిన నువ్వు మరణించేటప్పుడు నీలో పాపం ఉన్నదా? నువ్వు త్రాగుబోతువా? నువ్వు తుట్టుబోతువా? నువ్వు వ్యభిచారివా? అయితే నీ తల్లి పాపి, నీ తల్లి పాపి, నీ తండ్రి పేరు సాతాను. ఈ ఈ సాతాను పా పాపము అనే ఇద్దరి ద్వారా నువ్వు పాతాళం వెళ్ళిపోతున్నావు. అక్కడ ఏముండును అంటే మండుచున్న అగ్నిగుండముండును. ప్రియ సహోదరా, ప్రియ సహోదరి, నా తల్లులారా, నా తండ్రులారా, ఎండకే తట్టుకోలేకపోతున్నాం, ఎండకే తట్టుకోలేకపోతున్నావు. అలాంటిది బగ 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 మండుచున్నటువంటి అగ్నిగుండంలోకి నీ ఆత్మ వెళ్ళిపోతే తట్టుకోగలవా? సహించగలవా? ఎవరి బలం ఉందని విర్రవీగుతున్నావు, డబ్బుందని తాగి అయ్యా విర్రవీగుతున్నావు. కానీ మరణించిన మరో క్షణము నీవు కూడా నీ కాళ్ళు పనిచేయయి, నీ గుండె పనిచేయదు, శ్వాస ఆగదు. ఎందుకంటే ఆత్మ బయటికి వెళ్ళిపోయింది. కాబట్టి మొగలయ్యలోని ఆత్మ బయటికి వెళ్ళిపోయిన తర్వాత మొగలయ్య శరీరం ఏ ప్రకారంగా పనిచేయట్లేదు, అదే ప్రకారంగా నీలోని ఆత్మ బయటికి వెళ్ళిపోతే నీవు చూడలేవు, నడవలేవు, మాట్లాడలేవు. అప్పుడు నిన్ను కూడా శవం అంటారు. అయితే శవాన్నేమో సమాధి చేస్తాం. ఎప్పుడు చేస్తామంటే ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత. అయితే శరీరానికి ఉన్న ముగింపు ఏంటి అంటే మట్టిలో పెట్టి మట్టి పోస్తాం. కూతుర్లు ఉన్నారా? ఉన్నారు. భార్య ఉందా? ఉంది. కొడుకులున్నారా? ఉన్నారు. కోడళ్ళు ఉన్నారు. కట్టుకున్న ఇల్లు అందరూ ఉన్నారు. ఎవడు ఏం చేస్తాడు? ఎవడేం చేయడు. ఏం చేస్తారు? ఆయన సంపాదించే ఆస్తి కోసం గల్లలు పట్టుకుంటారు, గుద్దుకుంటారు, కొట్టుకుంటారు. మహా అయితే ఒక ట్రాక్టర్ నిండా కళ్ళు తీసుకొచ్చి తాగి ఆడుతారు. కానీ వాక్యం అంటుంది, బతుకున్న వారులారా, బలమున్న వారులారా, యవనస్తులారా, బంధుమిత్రులారా, మీలో పాపముంటే మీ పాపం మిమ్మల్ని పాతాళ లోకము తీసుకొని పోవును, నువ్వు తట్టుకోలేవు. మూడో విషయం, ఎవరు పరలోకం పోతారు? సిఎస్ఐోడా, పెంతకోస్తోడా, ఎబ్రోనోడా? ఎవడు పోతాడు? హల్లెలూయా. వాక్యం అంటుంది, ఎవడి పాపములు క్షమించబడ్డవో వాడు ధన్యుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవడి పాపాలు క్షమించబడ్డాయో వాడు ధన్యుడు. అయితే పాపాలు క్షమించబడాలంటే గుండు కొట్టించుకుంటే పోదు. నాకు అర్థం కాలేదండి, చాలా మంది పాపాలను చేస్తారు, పోయి దేవునికి ఏమిస్తారు? ఓ నాయన ఇంటికి వేస్తే ఇంటికెళ్ళి పోతాయి, చెప్పులు వేస్తే చెప్పులు పోతాయి, బట్టిస్తే బట్టలు పోతాయి. పాపము అట్టే ఉంటుంది. ఈ పాపము అంటే పాపం ఇవ్వాలి. హల్లెలూయా. సకల పాప పరిహారం కోసం రక్తం కార్చింది, ప్రాణం పెట్టింది ఒకే ఒక్కడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. యేసు క్రీస్తు మాత్రమే పాపాలు క్షమించగలడు, పరిహారం చేయగలడు. ఎందుకనగా రక్తము చిందింపకుండా పాప క్షమాపణ లేదు అని మనకు వేదాలు చెప్తున్నాయి. అయితే సహోదరా, సహోదరి, తమ్ముడా, చెల్లి, నీ పాప పరిహారం కోసం రక్తం కార్చింది ఎవడు? ప్రాణం పెట్టింది ఎవరు? పాపాన్ని జయించింది ఎవరు? మరణాన్ని జయించింది ఎవరు? ఒకే ఒక్కడు, ఆయన పేరు యేసు క్రీస్తు. హల్లెలూయా. వాక్యం అంటుంది, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము, నా ద్వారానే ఒక వ్యక్తి పరలోకం వెళతాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, తల్లి ద్వారా తండ్రి ద్వారా ఈ లోకానికి వచ్చాం. సాతాను బట్టి పాపాన్ని బట్టి పాతాళం పోతాము. యేసయ్య నీలో ఉంటే పరలోకం పోతాం. హల్లెలూయా.